Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే లోహి గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మయ్య, ఈరోజు ఆ మధుకి అన్నయ్య వాళ్ళ గురించి తెలియకుండా చేశాను, లేకపోతే చాలా ప్రాబ్లం అయ్యేది. ఎట్టి పరిస్థితుల్లో మధుకి మా గురించి నిజం తెలియడానికి వీల్లేదు అని లోహి అనుకుంటూ ఉంటే అప్పుడే లోహికి చందు ఫోన్ చేస్తాడు. చందు నుండి ఫోన్ రాగానే, ఇదేంటి అన్నయ్య ఈ టైంలో ఫోన్ చేస్తున్నాడు అని ఫోన్ లిఫ్ట్ చేసి, ఎన్నిసార్లు చెప్పాలన్నయ్య నాకు ఫోన్ చేయొద్దని చెప్పాను కదా, ఎగ్జామ్స్ అయిపోయాక నేనే మన ఇంటికి వచ్చేస్తానని అని అంటూ ఉంటే, లోహి నీతో ఒక విషయం చెప్పడానికి ఫోన్ చేశాను. ఏంటన్నయ్య అది? రేపు నువ్వు మన ఇంటికి రావాలి లోహి అని అనగానే లోహి షాక్ అయిపోతుంది. మన ఇంటికా? దేనికి? నేను ఎగ్జామ్స్ అయిపోయాక వచ్చేస్తానని చెప్పాను కదా అని అంటూ ఉంటే, లోహి రేపేంటో మర్చిపోయావా అని అడుగుతుంది. రేపేంటన్నయ్య, రేపు సండే, కాలేజ్కి హాలిడే కదా అని అనగానే, లోహి బాగా గుర్తు తెచ్చుకో, రేపేంటో మర్చిపోయావా అని అనగానే లోహి, అయ్యో అన్నయ్య ఏంటి ఈ టైంలో ఫోన్ చేసి ఇలా విసిగిస్తున్నావు, అసలు ఏంటో చెప్పన్నయ్య అని అడుగుతుంది. లోహి, రేపు మన నాన్నగారి హార్దికం, నాన్న మన నుండి దూరమైన రోజు అని అనగానే లోహి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సారీ అన్నయ్య, సారీ, నేను ఈ విషయం మర్చిపోయాను. అవునులే, నీకు ఇలాంటి విషయాలు ఎందుకు గుర్తుంటాయి? అయినా నేను ఫోన్ చేసింది ఇది గుర్తు చేయడానికి కాదు, రేపు మన ఇంట్లో జరిగే నాన్న హాబ్దికానికి నిన్ను పిలవడానికి ఫోన్ చేశాను, రేపు ఒకసారి ఇంటికొచ్చి వెళ్ళు అని అనగానే లోహి, అన్నయ్య నేను రాలేనన్నయ్య అని అంటూ ఉంటే, దేనికి లోహి? అదే అన్నయ్య ఎగ్జామ్స్ కదా, రేపు కాలేజ్కి వెళ్ళాలి కదా అని అంటుంది. ఏంటి లోహి, నేను మరీ నీకు అంత వెర్రివాన్లా కనిపిస్తున్నానా? రేపు సండే, కాలేజ్కి హాలిడే, నువ్వు ఇలాంటి సాకులు చెప్పకుండా రేపు నువ్వు ఇంటికి రా, లేకపోతే అమ్మ బాధపడుతుంది, ముఖ్యంగా నాన్న ఆత్మ ప్రశాంతంగా ఉండదు, నువ్వు నేను దగ్గరుండి హాబ్దికం జరిపిస్తేనే బాగుంటుంది, రేపు రావాలి నువ్వు అని అనగానే, అది కాదన్నయ్య, చూడు లోహి, నువ్వు రేపు లా రాలేదు అంటే నువ్వెక్కడున్నా కూడా నేను ఈడ్చుకొచ్చేస్తాను, నీ ఇష్టంతో నాకు పని లేదు, గుర్తుపెట్టుకో అని ఫోన్ కట్ చేస్తాడు.
ఇక లోహి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఛా, ఇదేంటి అంటే రేపు నేను మా ఇంటికి వెళ్ళాలా? వెళ్ళకపోతే అన్నయ్య అన్నంత పని చేసేలా ఉన్నాడు. పోనీలే, రేపు ఒకసారి ఇంటికి వెళ్ళి నాన్న హాబ్దికం అయిపోయాక మళ్ళీ వచ్చేయొచ్చు, ఎవరికి డౌట్ రాకుండా వెళ్ళి రావాలి అని లోహి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే మధు చాలా పొద్దు పొద్దున్నే రెడీ అవుతూ ఉంటే రూప అక్కడికి వచ్చి, అమ్మ మధు, ఈరోజు ఆదివారం కదమ్మా, కాలేజీ కూడా లేదు, మరి ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళడానికి రెడీ అవుతున్నావు? అమ్మా, నాకొక ముఖ్యమైన పనుందమ్మా, నేను వెళ్ళాలి అని అనగానే, ఏంటమ్మా అంత ముఖ్యమైన పని? అమ్మా, నేను చెప్తూ ఉంటాను కదా, మా అత్తయ్య చందు లోహితవని, వాళ్ళ గురించి తెలుసుకోవడానికి నాకొక క్లూ దొరికిందమ్మా, అందుకే ఈరోజు వెళ్ళి ఒకసారి ఎంక్వైరీ చేస్తాను. దేవుడి దయ వల్ల నాకు చందు లోహిత వాళ్ళు కనిపిస్తారేమో అమ్మా అని అంటూ ఉంటే, నీకంతా మంచి జరుగుతుందమ్మా, నువ్వనుకున్నట్టుగానే నీ వాళ్ళని కలుసుకుంటావు అని రూప అంటుంది. సరేనమ్మా, నేను వెళ్ళొస్తాను అని మధు ప్రణీత టీచర్ ఇచ్చిన అడ్రస్కి వెళ్తుంది. మధు అక్కడికి వెళ్ళేసరికి గుమ్మం డోరు అన్నీ ఓపెన్ చేసి ఉండడం చూసి చాలా సంతోషపడుతుంది. అమ్మయ్య, ఈరోజు ఇంట్లో ఎవరో ఉన్నట్టున్నారు, ఎలాగైనా వీళ్ళకి చందు వాళ్ళు తెలిసేమో అడిగి తెలుసుకోవాలి అని మధు గుమ్మం దగ్గరికి రాగానే అక్కడే చందు సత్యం బాబుకి హాబ్దికం జరిపిస్తూ ఉంటాడు. చందుని చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, శేఖర్ అంటే మా కాలేజీలో పనిచేసే మాస్టర్ గారా అని అనుకుంటూ చూస్తూ ఉంటే అప్పుడే చందు మధుని చూస్తాడు. మధు, నువ్వేంటిక్కడా అని అంటూ ఉంటే, మాస్టారు ఒక చిన్న పని మీద వచ్చాను అని అంటుంది. సరే మధు, ఈరోజు మా నాన్నగారి హాబ్దికం, ఈ కార్యక్రమం అయిపోగానే మనం మాట్లాడుకుందాం, లోపలికి రా మధు అని అంటూ ఉంటే ఇక మధు సరే అని అక్కడికి వెళ్ళి అక్కడే ఉన్న సత్యంబాబు ఫోటోని చూస్తుంది. ఆ ఫోటో చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఇది మావయ్య ఫోటో కదా, మావయ్య ఫోటో ఇక్కడుందేంటి, అంటే మాస్టారు చందునా అని అనుకుంటూ ఎగ్జైట్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే లోహి ఇంట్లో పనుందని చెప్పి చాలా కంగారుగా చందు ఇంటికి వస్తుంది. లోహి ఇంట్లోకి రాగానే సరళకి లోహి పైన చాలా కోపం వస్తుంది. కోపంగా లోహి దగ్గరికి వెళ్ళి, రావే, మీ నాన్న కార్యక్రమానికి రావడానికి కూడా నీకు అస్సలు తీరడం లేదా అని అంటూ ఉంటే మధు ఒక్కసారిగా లోహిని చూసి షాక్ అయిపోతుంది. అంటే లోహి మామయ్య కూతురు లోహితానా అని అనుకుంటూ ఉంటుంది. ఇక లోహి, అమ్మా ఏంటమ్మా వచ్చాను కదా, వచ్చాక కూడా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, మాట్లాడడం కాదే, నిన్ను రెండు తగిలించాలి, నీకు భయం లేకుండా పోయింది, ఎక్కడికి వెళ్ళావే అని అడుగుతూ ఉంటే, చూడమ్మా ఇప్పుడు నువ్వు ఇవన్నీ అడిగితే నేను వెళ్ళిపోతాను అని అంటుంది. అది విని ఇక సరళ, వసే ఇక్కడ నాన్న హార్దికం జరుగుతుంది, అలా ఎలా వెళ్ళిపోవాలనిపిస్తుంది? అమ్మా అదంతా నాకు తెలీదు, నువ్వు ఇలా తిడితే మాత్రం నేను వెళ్తాను, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయేంత వరకు నువ్వు నన్నేమీ అనొద్దు అని ఇక లోహిత అయితే అక్కడికి వెళ్తుంది. పంతులు గారు చందుని ఫోటోకి దండం పెట్టుకోమని చెప్పగానే ఇక చందు దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక లోహి కూడా సత్యంబాబు ఫోటోకి దండం పెట్టుకుంటూ అక్కడే ఉన్న మధుని చూస్తుంది. మధుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి మధు మధు ఇక్కడుందేంటి అంటే మధుకి తెలిసిపోయిందా నేనే లోహితనని? ఛా, ఈ విషయం తెలియకూడదని నేను ఎంతో కష్టపడ్డాను, కానీ ఈ మధుకి మొత్తం తెలిసిపోయింది, ఇప్పుడేం చేయాలి అని కంగారు పడుతూ ఉంటుంది. మధు మాత్రం లోహి చందులని గుర్తు చేసుకొని చాలా ఎమోషనల్ అయిపోయి సంతోషపడుతూ ఉంటుంది. అంటే అంటే నా వాళ్ళందరినీ నా పక్కనే పెట్టుకొని నేను గుర్తుపట్టలేకుండా ఇన్ని రోజులు పిచ్చిదానిలా వాళ్ళ కోసం బాధపడ్డానా? చందు లోహి నా ముందే ఉన్నా కూడా నేను వాళ్ళని గుర్తుపట్టలేదా అని మధు అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక కార్యక్రమం ముగిసిపోయిన తర్వాత పంతులు గారు చందుతో, బాబు ఈ పిండాలని దగ్గరలో ఉన్న చెరువులో కలిపేసి రండి అని అనగానే ఇక చందు ఆ పిండాలను తీసుకొని బయటికి వెళ్తూ ఉంటాడు. ఇక మధుని చూసి, మధు నేను ఓ పది నిమిషంలో వచ్చేసేస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని అనగానే సరే అని అంటుంది. ఇక చందు బయటికి వెళ్ళిపోయిన తర్వాత లోహి ఒకచోట కూర్చొని కా కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే మధు అక్కడికి వచ్చి లోహి అని చాలా ఎమోషనల్గా పరిగెత్తుకుంటూ వెళ్ళి లోహిని హగ్ చేసుకొని, లోహి నువ్వు నేను ఇన్ని రోజులు నా కళ్ళ ముందే పెట్టుకున్నా కూడా నేను మిమ్మల్ని గుర్తుపట్టలేకపోయాను లోహి అని ఏడుస్తూ ఉంటే, ఏంటి తెగ ఎమోషనల్ అయిపోతున్నావు, నువ్వే చిన్నివని నాకు ఎప్పుడో తెలుసు అని అనగానే మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి లోహి ఏమన్నావు? అవును, నువ్వే చిన్నివని నాకు ఎప్పుడో తెలుసు అని అనగానే, ఏంటి లోహి, నేనే చిన్నినని తెలిసినా కూడా ఎందుకు నాతో చెప్పలేదు? చందు కోసం నేను అత్తయ్య కోసం ఎంత బాధపడానో తెలుసా? మీకోసం ఎంత వెతికానో తెలుసా అని అనగానే, ఎందుకు మమ్మల్ని ఇంకా నాశనం చేయడం కోసమా? నువ్వు మీ అమ్మ కలిసి మా నాన్నని పొట్టన పెట్టుకున్నారు. మా కుటుంబం ఈరోజు ఈ పరిస్థితిలో ఉండడానికి మీరే కారణమయ్యారు. మా నాన్న చావుకి కారణమయ్యారు. మళ్ళీ ఎందుకు చెప్పాలి? నిన్ను మళ్ళీ మాతో ఎందుకు కలుపుకోవాలి? మళ్ళీ ఏం కోల్పోవడానికి అని లోహి అంటూ ఉంటే ఇక మధు అయితే చాలా ఎమోషనల్ అయిపోతుంది. లోహి ఏం మాట్లాడుతున్నావు? అవును, నేను నిజమే మాట్లాడుతున్నాను. నీ వల్లే నీ వల్లే మా నాన్న మాకు దూరం అయ్యాడు. అలాంటి నిన్ను క్షమిస్తానని ఎలా అనుకుంటున్నావు? జీవితంలో నిన్ను ఎప్పటికీ క్షమించను అని అంటూ ఉంటే మధు షాక్ అయిపోతుంది. చూడు, అంతేకాదు, మ్యాడీ వెతికే చిన్ని నువ్వే అని కూడా నాకు తెలుసు. ఎప్పటికెప్పుడు మ్యాడీ నీ గురించి తెలుసుకోకుండా నేనే ఆపుతూ వచ్చాను అని అంటూ ఉంటే మధు షాక్ అయిపోతుంది. దేనికి దేనికి లోహి నా మీద నీకు ఇంత కోపం అని అడగగానే, చూడు, ఇప్పుడు నేను ఆ ఇంటి కోడల్ని, నువ్వు మ్యాడీని పెళ్లి చేసుకుని మ్యాడీ జీవితంలోకి వస్తే నువ్వు కూడా నాతో పాటే అదే ఇంట్లో ఉండాలి. అది నేను తట్టుకోలేను. నీ నీడని కూడా నేను భరించలేను. అలాంటి నీతో కలిసి ఒకే ఇంట్లో ఎలా ఉంటాననుకున్నావు? అందుకే నిన్ను మ్యాడీని శాశ్వతంగా దూరం చేయాలని అనుకున్నాను అని అంటూ ఉంటే, చూడు లోహి, మా ఇద్దరిది నిజమైన ప్రేమ. మ్యాడీని మహి అని, మహి ప్రాణంగా ప్రేమించిన చిన్నిని నేనే అని తెలిసినా కూడా మ్యాడీతో నిజాన్ని చెప్పకపోవడానికి ఒక బలమైన కారణం ఉంది. ముందు ఆ సమస్య తొలగిపోతే నన్ను మ్యాడీని ఎవ్వరూ విడదీయలేరు. చూస్తూ ఉండు లోహి, నువ్వు మనం ఎంతలా దూరం అవ్వాలనుకున్నా ఆ దేవుడు మనల్ని కలుపుతూనే వచ్చాడు. అది మన బంధానికి ఉన్న విలువ. చిన్నప్పుడు దూరం అయ్యాం, మళ్ళీ కాలేజీలో కలిసాం. తర్వాత నువ్వు మ్యాడీ వాళ్ళ బావనే పెళ్లి చేసుకొని ఆ ఇంటికి వెళ్ళావు. నేను కూడా త్వరలోనే మ్యాడీని పెళ్లి చేసుకొని అదే ఇంట్లో కోడలిగా అడుగు పెడతాను అని అనగానే లోహి షాక్ అయిపోతుంది. అది ఎప్పటికీ జరగనివ్వను మధు. నా ప్రా నా కంఠంలో ప్రాణముండగా నిన్ను మ్యాడీని కలవనివ్వను అని అనగానే మధు, చూస్తూ ఉండు లోహి, ఒక సమస్య ఉందని చెప్పాను కదా, త్వరలోనే ఆ సమస్య క్లియర్ అయ్యాక నేనే చిన్నినని అందరి ముందుకు వస్తాను. అప్పుడు మ్యాడీని నన్ను ఎవ్వరిని విడదీయలేరు అని అనగానే లోహి షాక్ అయిపోతుంది. ఓకే మధు, ఓకే, నువ్వు చెప్పిన దానికి నేను ఒప్పుకుంటాను. కానీ దానికి నువ్వు ఒకటి చెయ్యాలి.
అని అనగానే ఏంటి ఏం చేయాలి అని అడుగుతుంది. ఇంకో ఇరవై రోజుల పాటు నేనే చిన్నినని మ్యాడీకి చెప్పకుండా ఉండు, నీది నిజమైన ప్రేమ అని నేను నమ్మి నిన్నే నేనే తీసుకెళ్ళి ఇదిగో నీ చిన్ని అని మ్యాడీకి పరిచయం చేస్తాను అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి లోహి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇరవై రోజులు నేనే చిన్నినని మ్యాడీకి తెలియకుండా ఉండడం ఏంటి అని అంటూ ఉంటే, అవును, ఏ ఈ ఇరవై రోజులు మ్యాడీతో నేనే చిన్నినని చెప్పకుండా ఉండలేవా? నీ ప్రేమ ఇంత వీకా అని అనగానే, లేదు, నా ప్రేమ చాలా స్ట్రాంగ్. ఎంత స్ట్రాంగ్ అంటే మ్యాడీ నా కోసం ఎంతలా బాధపడుతున్నాడో ఎంతలా ప్రేమిస్తున్నాడో తెలిసి కూడా నేను మ్యాడీని దూరం పెడుతున్నాను అంటే అది మా మంచి కోసమే అని అంటూ ఉంటే, అయితే ఇంకో ఇరవై రోజులు నువ్వే చిన్ని అని మ్యాడీకే కాదు మా అన్నయ్య కూడా తెలియడానికి వీల్లేదు అని అనగానే, ఓకే లోహి, ఈ ఇరవై రోజులు ఆగిన తర్వాత ఇరవై ఒకటో రోజు నన్ను ఎవరూ ఆపలేరు, నేనే చిన్నినని అందరికీ చెప్పేస్తాను, ముఖ్యంగా నా మ్యాడీతో చెప్పేస్తాను అని అనగానే ఇక లోహి సరే సరే చూద్దాం నువ్వు ఎలా ఉంటావో అలా అని నాకు మాటివ్వు మధు అని అనగానే ఇక మధు అయితే ఆలోచించి లోహికి మాటిస్తుంది. అది చూసి లోహి అయితే సంబరపడిపోతుంది. ఎస్, నా గురించి ఈ మధుకి నిజాలు తెలిసినా పర్వాలేదు, కానీ ఇక తనే చిన్ని అని మ్యాడీతో చెప్పకుండా తన నోరు కట్టేశాను. ఇక మ్యాడీకి మధు ద్వారా కాకుండా ఇంకే విధంగా మధుని చిన్ని అని తెలియకుండా చేయాలి అని ఆలోచిస్తూ మనసులోనే నవ్వుకుంటూ ఉంటుంది. ఇదంతా కూడా బయట నుంచి వచ్చిన చందు చాటుగా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చందుకి కూడా విషయం మొత్తం తెలిసిపోతుంది. అంటే అంటే మధునే చిన్నినా? మరి ఈ విషయం తెలిసినా కూడా ఎందుకు లోహి ఇలా మాట్లాడుతుంది? పాపం మ్యాడీ చిన్నిని ప్రాణంగా ప్రేమిస్తున్నట్టున్నాడు, తన కోసమే బ్రతుకుతున్నానని చాలాసార్లు నాతో చెప్పాడు. అలాంటి మ్యాడీ ప్రేమని ఎందుకు లోహి మధుని దక్కకుండా చేస్తుంది? లేదు, అలా జరగడానికి వీల్లేదు. మ్యాడీ చిన్ని ప్రేమ కోసం ఎంతలా ఆరాటపడుతున్నాడో, ఎంతలా బాధపడుతున్నాడో నా కళ్ళతో నేను చూశాను. చిన్ని కూడా మ్యాడీని ప్రేమిస్తుంది. చిన్ని అప్పుడు ఇప్పుడు ఒకేలా ఉంది. ఎవరిని బాధ పెట్టకుండా ఎవరికైనా సాయం చేసే మనసుతోనే పెరిగింది. అలాంటి చిన్నికి ఎలాంటి కష్టం రాకూడదు. అంటే ఇప్పుడు నేను వెళ్ళి లోహిని అడిగినా కూడా లోహి నా నోరుని కూడా కట్టేస్తుంది. అలా కాకుండా నేను లోహికి తెలియకుండా మ్యాడీని కలిసి మధుని చిన్ని అని మ్యాడీతో నిజం చెప్పేయాలి. అప్పటి వరకు మధు చిన్ని అని నాకు తెలిసినా కూడా తెలియనట్లే ప్రవర్తించాలి అని చందు అనుకుంటూ ఉంటాడు. ఇక మరుసటి రోజే కాలేజ్ స్టార్ట్ అవుతుంది. కాలేజ్లో అందరూ కూడా ఎగ్జామ్ రాయడానికి ఎగ్జామ్ హాల్కి వెళ్తూ ఉంటారు. అప్పుడే చందు మ్యాడీ వెళ్తూ ఉంటే మ్యాడీని ఆపుతాడు. మ్యాడీ అని పిలవగానే, ఏంటి బ్రో పిలిచారేంటి? మ్యాడీ, నీతో ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడాలి, ఎగ్జామ్ అయ్యాక ఒకసారి మీట్ అవుదాం అని అనగానే, ఏంటి బ్రో అంత ఇంపార్టెంట్ విషయం అయితే ఇప్పుడే చెప్పండి అని అడుగుతాడు. లేదు మ్యాడీ, అది ఇప్పుడు చెప్పే విషయం కాదు, తర్వాత చెప్తాను, నువ్వు రిలాక్స్గా ఎగ్జామ్ రాసిరా అని అనగానే ఓకే బ్రో అని అంటాడు. ఆల్ the best Maddy అని చెప్పగానే thank you bro అని ఇక మ్యాడీ అయితే ఎగ్జామ్ రాయడానికి వెళ్తాడు. మధు కూడా ఎగ్జామ్ రాయడానికే హాల్లోకి వెళ్తూ అక్కడే ఉన్న చందుని చూసి ఒక్కసారిగా అలాగే చూస్తూ ఉంటుంది. చందు కూడా మధుని చూసి చిన్నప్పటి చిన్నినే గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మధు కళ్ళల్లో బాధ అవన్నీ కూడా చందు గమనిస్తాడు. నాకు తెలుసు మధు, నువ్వు నేనే చందునని తెలిసినా కూడా నువ్వు బయటపడకుండా ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు. నేను కూడా నువ్వే చిన్నివని తెలిసినా కూడా బయటికి చెప్పుకోలేక అంతే బాధను పడుతున్నాను. కానీ ఈ బాధ ఎన్నో రోజులు ఉండదు మధు. ఈరోజే నువ్వే చిన్నివని మ్యాడీతో చెప్పేస్తాను. మ్యాడీ నీకోసం బాధపడుతున్నాడు అని చందు అనుకుంటూ ఉంటే ఇక మధు కూడా, నన్ను క్షమించు చందు, నువ్వే చందు అని తెలిసినా కూడా నేను నేనే చిన్నినని నీతో చెప్పలేకపోతున్నాను. నన్ను క్షమించు చందు. త్వరలోనే నాగవల్లి ఆంటీ సమస్య తీరిపోయాక నేనే చిన్నినని మీ అందరికీ అందరి ముందుకి వస్తాను అని మ మధు కూడా చాలా బాధపడుతుంది. అప్పుడే చందు, ఏంటి మధు అలా చూస్తున్నావేంటి, ఎగ్జామ్కి టైం అవుతుంది, వెళ్ళు, లేట్ అయితే ఇన్విజిలేటర్ ఎలో చేయడు అని అనగానే ఓకే చందు అని అంటుంది. ఇక ఒక్కసారిగా చందు షాక్ అయిపోయి, ఏంటి మధు? అదే ఓకే మాస్టరు అని లోపలికి వెళ్తూ ఉంటే మధు అని పిలుస్తాడు. ఏంటి మాస్టారు ఆల్ the best అని చెప్పగానే ఇక మధు అయితే చాలా ఎమోషనల్గా thank you మాస్టారు అని చెప్పి ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిపోతుంది.
ఇదంతా కూడా లోహి దూరంగా ఉండి గమనిస్తూ ఉంటుంది. ఏంటి అన్నయ్య ఇందాక మ్యాడీతో ఎగ్జామ్ అయిపోయాక ఏదో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అన్నారు. ఈ మధుని కూడా ఈరోజు కొత్తగా చూస్తున్నాడేంటి? మధుని చూడగానే అన్నయ్య కళ్ళల్లో బాధ, వెలుగు కనిపిస్తున్నాయి. అసలేమైంది? అన్నయ్యకి మధునే చిన్ని అని తెలిసిపోయిందా ఏంటి? మ్యాడీతో ఆ విషయం చెప్పడానికే మాట్లాడాలి అన్నారా? ఓ my God, అదే కానీ జరిగితే నేను వేసిన ప్లాన్ అంతా వేస్ట్ అవుతుంది. అసలు అన్నయ్య మ్యాడీతో ఏం మాట్లాడతాడో తెలుసుకోవాలి అని లోహి అనుకుంటూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్ అయితే ఇంకా ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.